కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెలు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా పెద్ద కొట్టాల. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదట లాగిన తలారి రాఘవేంద్ర కొండవేని బొల్లారం వారి కంటే మొదటి రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. బోరెడ్డి జనార్దన్ రెడ్డి, గౌరవ పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఆరు పళ్ళ కోడలు. కోట్లగా చివరి దూరం జరగాల. రేపు ఉదయం ఎనిమిది గంటలకు పది బహుమతులు కొత్తపల్లి తాండవమల్లేశ్వర స్వామి తిరునాల కొత్తపల్లి మండల కేంద్రం నందు.
ఇప్పుడు ఏడన్నా ఉన్నారా చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూడు, అదా ఆ పక్క ఊరు చూడు, ఎర్ర అవతలకు ఉన్నారు. ఈయనే చూడు అసలు.
రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
ఎనికి పో, ఎనికి పెట్టుకో.
ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. మూడవ రౌండ్.
మూడవ బహుమతి దాత గజ్జల భాస్కర్ ప్రోగ్రామ్ బయోటెక్ వారు, షణ్ముఖ ఆగ్రోటెక్ వారు, మాకా పెద్దలక్ష్మయ్య గారు ఇక్కడ టెంట్ దగ్గరికి రావాల్సిందే కోరుతున్నారు.
మూడవ రౌండ్ నీట్గా కమా చేయి తగలకుండా మంచి సీనియర్ మోస్ట్ డ్రైవర్లు కమా చేయి తగలకూడదు, తోక ముట్టుకురాదు, రూల్స్ అతిక్రమించకూడదు. ఏం కోట్లు అడగదురు, కోర్టులు ఎవరైనా అడ్డం రాకూడదు. మీరు దాటాలంటే చివరికైనా కోర్టు దేవునితో సమానం.
వాటర్ వాటర్ ప్యాకెట్లు ఎవరికైనా ఎవరికైనా ఇవ్వండి, అందరికి ఇవ్వండి. మంచిగా ఒక ప్యాకెట్ తాగండి, నీళ్ళు తాగండి.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ప్రతి రౌండ్ ఆధిక్యతను పెంచుకుంటున్నాయి కోడెలు. బోరెడ్డి జనార్దన్ రెడ్డి పెదకొట్టాల.
తర్వాత కాడి రామకృష్ణాపురం బిపిఎన్ఎల్ కె రాజు సీసం వంతల రవివస్క రాజు గంగవరం మహేష్
మొత్తం కంట్రోల్ చేస్తా, నాది బాధ్యత. నువ్వు కొద్దిగా ఎటుకలకి వస్తే ఇలా నల్ల తీసేస్తా ఇప్పుడు.
చెన్నూరు షాకిర్ బాషా జలకరం రెండో రెండు.
దూరం జరగండి అమ్మా, దూరం జరగండి, దూరం జరగండి, దూరం జరగండి.
ఇదే ప్రాబ్లం.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషము ఏడు సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. ప్రతి రౌండ్ లో ఆధిపత్యం పెంచుకుంటున్నాయి కోడలు.
బాబు
ఐదవ రౌండ్ బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల విలేజ్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడలు. మూడో గాడి రెడీ. తర్వాత heavy heavy competition B L K bulls Venkatagiri Krishnaprasad, Mekala Venkatramudu Srirangapuram మంచి కాంపిటీషన్. మేకల వెంకటరాముడు గారు బేతంచెర్ల. ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్లలో పోతున్నాయి. ఆధిక్యత పెరుగుతూ ఉంది. రౌండ్ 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 అరవ రౌండ్. బోరెడ్డి జనార్దన్ రెడ్డి, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆట ఆడుతున్నాయి ఆట ఆపాటి పాట. ఆరవ రౌండ్ వైపు పోరాటం. ఆహా ఆరో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇక మొదటి స్థానానికి పోలిక లేదు. ఇవి భారీ మెజార్టీలో దూసుకుపోతున్నాయి రాకెట్ల లెక్క. వాటికి వీటికి వ్యత్యాసం చాలా తేడా పెరిగిపోయింది. వెళ్ళిన రౌండ్ ఏడు
ఉండండిలే ఉండండిలే.
ఏడో పట్ట శంకరడనా welcome. Ambati శంకరడనా. ఏడవ రౌండ్ కూడా. ఆహాహాహా. ఏ వేరే వాళ్ళు దూరం ఉండరమ్మా బాబు. పెద్ద మంది చెప్పినప్పుడు వినాలా, పెద్ద మందిల మాట వినాలి ఎవరే కానీ కమిటీ ఆర్గనైజర్స్. ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది ఎనిమిది. ఆర్గనైజర్స్ బాబు ఆడ దూరం ఉండమ్మా, కమిటీ వాళ్ళ మీద వాద వివాదంతో ఆడ
వాళ్ళ
ఎనిమిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేశారు. గౌండ చిన్నశాలమయ్య గారు వాటర్ ప్యాకెట్లు వచ్చిన ప్రతి ప్రేక్షకునికి నీళ్లకు సప్లై గాను సహకరించారు. గౌండ చిన్నశాలమయ్య గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కమిటీ తరఫున. ఓన్ల చిన్నశాలమయ్య గారు, ఓకే రైట్, thank you.
ఒకటి ఒకటి వాటర్ బాటిల్.
తొమ్మిదో రౌండ్ వస్తున్నాయి కోడలు. తొమ్మిదో రౌండ్ వస్తున్నాయి. ఆహా, తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పది. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి లాగిన రెండు జతల్లో ముందంజలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగులే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పదో రౌండ్ పోతున్నాడు.
ఒకటి.
తొమ్మిదో రౌండ్ వస్తున్నాయి.
Very good. చాలా చక్కగా కూడా రెడీ చేసుకో. రామకృష్ణాపురం తెల్లూరు శాఖ. సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పది నిమిషాలు కంప్లీట్. పది నిమిషాలకు పది రౌండ్లు వేసినాయి, రెండు వేల ఐదు వందల అడుగులు. దయచేసి మరోసారి చెప్తున్నాం, దయచేసి కమిటీ వాళ్ళతో ఎవరు వాద వివాదాలు చేయకూడదు, సహకరించాలా. కమిటీ వాళ్ళు చెప్పినట్లు విని బయటి వాళ్ళు ఎవరు కూడా పోలీసు వారి సూచనగా భావించి దూరంగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కమిటీ పెద్దలను మనం గౌరవించాలి. వాళ్ళు ఉంటేనే ఇది మనం నడిచేది. రైట్, పదకొండవ రౌండ్ వెళ్తున్నాయి. హలో, ఒక చేత ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పెండ తీసేయడమ్మా. మనకు ఎవరో చెప్పిన వాళ్ళు పెండ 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 నుండి తీసేయమని చెప్పమ్మా.
ఎద్దుల పందానికి దాతలు ఇచ్చిన వారు మొదటి ప్రైజ్ మా యాభై వేలు మాండ్ర శివానందరెడ్డి గారు, గిత్తా జయ.
సమయము నాలుగు నిమిషాలున్నది.
రెండో భాస్కర్ రెడ్డి
ప్రస్తుతానికి ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటిలాగిన ఎద్దుల స్కోరును దాటి ముందంజలో కొనసాగుతున్నాయి.
ముప్పై వేలు షణ్ముఖ అగ్రోటెక్ లిమిటెడ్ హైదరాబాద్ మాకా పెద్ద లక్ష్మయ్య
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశాడు.
ఆశీర్వాద.
సీనన్న, మధ్యాహ్నం గ్యాప్ లో ఎద్దు కాడిగట్టేటప్పుడు కంప్లీట్ అయ్యి క్యాసెట్ అంతా బాగుంటది, అందరికి తలకెక్కుతుంది. ఇప్పుడు ఇది అది రెండు అవుతాయి. నువ్వు బాగా చెప్తున్నావు, చాలా మంచి వాయిస్ ఇచ్చినాడు నీకు దేవుడు. మధ్యాహ్నం చెప్పదు కాడిగట్టేటప్పుడు. రైట్, పన్నెండవ రౌండ్ వస్తున్నాయి. ఆహా, సదరంగా గడుచుకున్నాయి రెండు కోడికత్తులు లెక్కల. పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లాగిన రెండు జతల్లో ముందంజలో కొనసాగుతున్నాయి. యావరేజ్ నిమిషానికి పట్టే లెక్కలేస్తున్నాయి కోడలు. ఆ లెక్కన గత సంవత్సరం పద్దెనిమిది పట్టె ఉందేమో రికార్డు, మళ్ళీ చూడాలి. అది పదమూడు వస్తున్నాడు. పదమూడవ రౌండ్. సదరంగా కోడి కత్తులు లెక్కల గడుచుకున్నాయి రెండు కులది ఫసలు.
లైవ్ వచ్చిందా రాలా?
సిగ్నల్ లేదు మాప అప్లోడ్ లేదు మాప.
సిగ్నల్ లేదంట, సిగ్నల్ లేదంట.
సమయము
నిన్నే ఉండదు.
మీకు రెండు నిమిషాలున్నది. పదమూడు నిమిషాలు కంప్లీట్. కమిటీ వాళ్ళు చెప్పిన మాట అయినా దూరంగా ఉండండి. పదమూడవ రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ పద్నాలుగు. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని చేస్తున్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి పెదకొట్టాల. జై కామరెడ్డి గారు నిదానంగా బాధలుతున్నారు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. కట్టె నాకు అందుబాటులో ఉండాలా? కట్టె మనిషి, కట్టె వేరారియు. ఏ కట్టె నాకెళ్ళి చూడు, ఎవరో కట్టె పట్టుకున్న మంచి ఉండు. పద్నాలుగు రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేశారు. ముప్పై సెకండ్లు ఉంది. ఇరవై సెకండ్లు.
హలో, షణ్ముఖ ఆగ్రోటెక్ లిమిటెడ్ హైదరాబాద్ మాకా పెద్ద లక్ష్మయ్య గారు ఎక్కడున్నా ఇక్కడ ఎద్దుల పందెం దగ్గరికి రావాల్సిందిగా వినపం. పెద్ద లక్ష్మయ్య సాయి ఎవరన్నా ఉన్నా కానీ పెద్ద లక్ష్మయ్యకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ రావాలి.
నాలుగవ బహుమతి కాశీ విశ్వనాథ రెడ్డి గారు, పనికాడ వెంకటరెడ్డి గారి కుమారుడు కుర్వ చంద్రేష్, గణపురం Bhramaramba Mallikarjuna seeds వారు కాడి దగ్గరికి రావాల్సిందిగా విన్నపం.
ఇది Lankal model shiva. Lankal model shiva. Lankana model shiva. Lankana model shiva. Lankana model Lankana Lankala model shiva.
Kashi Vishwanath Reddy గారు, కుర్వ చంద్రేష్ గారు.